Sri Guru Charitra Parayana అధ్యాయం పదిహేడు అనమాట. శ్రీ గురు దత్తాత్రేయ దేవతాభ్యో నమః. ఇక్కడ మనం ఈ యొక్క పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది అధ్యాయాల్లో మనం ఏం చేస్తామంటే నృసింహ సరస్వతి స్వాముల వారి యొక్క అవతార లీలలకు ముఖ్యమైనటువంటి రంగస్థలమైనటువంటి అమరపురము. అమరపురం అంటే ఏంటి? నరసోబావాడి. ఆ క్షేత్ర మహిమను అక్కడ స్వామివారు చేసినటువంటి లీలల్ని వర్ణిస్తున్న అధ్యాయాలు. అప్పుడు ఒక మూర్ఖ బ్రాహ్మణుడు తలపైన గురుదేవులు చేపెట్టి సకల విద్యా పారంగతుడిగా చేస్తాడు. ఇలాంటి లీల శ్రీ స్వామి సమర్థుల వారు పద్దెనిమిది వందల యాభై ఆరు నుంచి డెబ్భై ఎనిమిదో సంవత్సరంలో జీవి ఆయన జీవిత చరిత్రలో చూస్తాం. అంటే ఆ స్వామి సమర్థ ఎవరో కాదు, దత్తాత్రేయ స్వాముల వారి యొక్క మూడవ అవతారం. మొదటి అవతారం మనకి శ్రీపాద వల్లభుడు పిఠాపురంలో, రెండవ అవతారం నరసింహ సరస్వతి స్వాముల వారు గాణగాపురంలో, మూడవ అవతారము అక్కల్కోట్ మహారాజ్, ఆయనే స్వామి సమర్థ. ఆయన జీవిత చరిత్రలో కూడా ఇలాగే మూర్ఖుడైనటువంటి బాలుణ్ణి విద్యావంతుడిగా చేస్తారు. ఇదే జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారి విషయంలో కూడా జరుగుతుంది. తోటకాచార్యుడని మందమతి అయినటువంటి శిష్యుడు ఉంటాడు. పద్మపాదుడు, వీళ్ళంతా షార్ప్ స్టూడెంట్స్, పాప ఇతను డల్ స్టూడెంట్. అయితే ఈ ఈయన వెళ్ళి ఏం చేస్తుంటాడు, నది దగ్గర బట్టలు ఉతుక్కుంటూ ఉంటాడు. ఏమైనా సరే మా గురువు గారు అయినటువంటి ఆదిశంకరులు చెప్పినటువంటి సిద్ధాంతాలు నేను ప్రచారం చేయాలా, ఏమైనా సరే గురువుగారి పనుల్లో నేను ఉపయోగపడాలా అని చెప్పి ఎంతసేపు చూసినా సరే గురువుగారి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ప్రతిరోజు ఒక రోజున ఏం జరుగుతుంది, గురువుగారు ప్రతిరోజులాగే ఆ రోజు ఆదిశంకరుల ఉపన్యాసం క్లాసులు స్టార్ట్ చేద్దాం అనుకుంటారు. మిగతా స్టూడెంట్స్ అందరూ కూర్చుంటారు. కానీ ఈయన మాత్రం బట్టలు ఉతుక్కుంటూ గురువుగారికి ఇలా చేయాలా, గురువుగారికి అలా చేయాలని సంకల్పిస్తుంటే మరి స్టార్ట్ చేయమని మిగతా స్టూడెంట్స్ అడుగుతారు. రానియండి, తోటకాచార్యని రానియండి అంటారు. ఆయన కొంత టైం ఇస్తే ఒక అరగంట పోయినా రాడు, ఇంకా అక్కడ బట్టలు ఉతుకుతూనే ఉన్నాడు. ఇంకో పది నిమిషాలు చూద్దాం అంటారు గురువుగారు అడిగితే. అయినా సరే అక్కడ ఉంటాడు. ఈ లోపల పద్మపాదుడు ఇలాంటి షార్ప్ స్టూడెంట్స్, ఇంటెలిజెంట్ స్టూడెంట్స్, గురుగారు ఆయన రాడు, మీరు మొదలు పెట్టేసేయండి అంటారు. అప్పుడు జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి లీల చూడండి. ఇక్కడి నుంచి తోటకాచార్య నీకు సర్వ విద్యల్ని నేను ప్రసాదిస్తున్నాను రా అని వాక్యం వినబడుతుంది. వెంటనే ఇదేంటి గురువుగారు నన్ను పిలుస్తున్నారు బాబోయ్ అని చెప్పేసి తోటకాచార్యులు వారు వచ్చేస్తారు. అయితే ఈ నీకు సకల విద్యల్ని నేను ప్రసాదిస్తున్నాను అన్నారు కదా, ఇతను విద్యావంతుడు అయిపోయిన సంగతి తోటకాచార్యులకే తెలియదు. ఆ బట్టలు తీసుకుని గబగబా ఆశ్రమానికి వచ్చేస్తాడు. ఆ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి గురుకులానికి వచ్చేసి ఆ క్లాస్ రూమ్లో అందరూ కూర్చుంటే శిష్యులు, ఈయన కూడా తోటకాచార్యుడు లోపలికి అడుగు పెట్టగానే ఈ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి అనుగ్రహంతో ఇతను సర్వ వేద పండితుడైపోయాడు అనమాట. ఇక తోట గురువును స్తుతిస్తూ బ్రహ్మాండంగా పాడతాడు. అదే తోటకాచార్య అష్టకము. అది మిగతా స్టూడెంట్స్ అంతా స్టన్ అయిపోతారు, ఏమిట్రా బాబు నిన్నటిదాకా డల్ స్టూడెంట్స్, అటువంటి తోటకాచార్యులు ఏ విధంగా పారాంగతుడైపోయాడని. అలాగే దత్తాత్రేయ స్వామి వారి, నృసింహ సరస్వతి స్వామి వారి చరిత్రలో కూడా మందమతి అయినటువంటి ఒక బ్రాహ్మణుడు యొక్క వాడు శాస్త్ర వేదశాస్త్ర పారాంగతుడిగా మార్చేస్తారు స్వామివారు. ఇలాంటి లీలలు కూడా శ్రీ స్వామి సమర్థ, తర్వాత షిరిడి సాయిబాబా జీవిత చరిత్రలో మనం ఎన్నో చూస్తాం. అయితే గంగానుజుడు అనేటటువంటి భక్తుడి చేత క్షణకాలంలో త్రిస్థలి, కాశీ, ప్రయాగ, గయా క్షేత్రాల యాత్ర నరసింహ సరస్వతి స్వాముల వారు చేయిస్తారు. ఇలాంటి లీల శ్రీ తాజుద్దీన్ బాబా, ఈయన కూడా దత్తాత్రేయ స్వామి వారి యొక్క అంశావతారం. ఆయన జీవిత చరిత్రలో కూడా మనం చూస్తాం. దత్తాత్రేయ స్వామి చేత ఇప్పుడు ఆయన నేటికి కూడా ఎలాంటి సద్గురు రూపాల్లో మానవుల్ని ఉద్ధరిస్తున్నారో వీరి చరిత్రలో మనం చూడొచ్చు అనమాట. ఈ తాజుద్దీన్ బాబా ఇలా నవ అవతారాలు దత్తాత్రేయ స్వాముల వారు ఎత్తుతారు. పం పూర్ణ అవతారాలు ఐదు: శ్రీపాదవల్లభుడు, తర్వాత నరసింహ సరస్వతి గణగాపురం, అక్కల్కోట్ మహారాజ్ అక్కల్కోట్లో స్వామి సమర్థగా, నాలుగోది మాణిక్పూర్ మహారాజ్ మాణిక్ నగర్ మా మాణిక్ నగర్లో ఉంటుంది, మాణిక్ మహారాజ్ అంటాం. ఐదో అవతారం షిరిడి సాయినాథుడు అనమాట. ఇక అంశావతారాలు చాలా ఉంటాయి, తాజుద్దీన్ బాబా ఇలా. కాబట్టి అది గుర్తుంచుకొని మనం ఈ పారాయణ మనం చేయాలి. శ్రద్ధాయుతమైనటువంటి అధ్యయన పారాయణ ఆయా క్షేత్ర దర్శనంతో సమానం. ఈ వీడియోలో మేము చెప్పేటటువంటి మీరు చదవలేరు కాబట్టి కొంతమంది అటువంటి వాళ్ళు కనుక ఈ వీడియో విన్నట్లయితే వాళ్ళకి ఈ క్షేత్ర దర్శనం, గాణగాపుర క్షేత్ర దర్శనం కూడా మీకు అయిపోతున్నట్టు లెక్క అనమాట. కాబట్టి దేవి తనను ఆశ్రయించినటువంటి విద్యాహీనుడితో శ్రీ గురువును ఆశ్రయించమనేటువంటి చెప్పినటువంటి లీల సప్తశృంగీదేవి కాకాజీ అనే భక్తుడితోనూ, అలాగే అమ్మవారు చెప్తుందండి విద్యాహీనుడు వెళ్ళి నువ్వు ఆ సప్తశృంగి దేవి చెప్తుంది కాకాజీ అనే భక్తుడికి వెళ్ళి నీ గురువు దగ్గర పో అంటే అక్కడ ఆ స్వామివారు చక్కగా ఆ గురువు ఉద్ధరిస్తాడు ఈయన్ని. అలాగే చిన్న కృష్ణ అనే భక్తునికి తో స్వప్నంలో శ్రీ మహావిష్ణువు సాయిబాబాను ఆశ్రయించమనడంతో సరిపోతుందన్నమాట. కాబట్టి దేవతల కంటే కూడా సద్గురువు అధికుడు అని చెప్పి ఈ లీలలకు అర్థం. అలాగే శ్రీరామకృష్ణ పరమహంసల వారు కూడా కాళీమాత కూడా ఆయనతో ఏం చెప్తుంది, అద్వైతానుభూతిని పొందడానికి తోతాపురి అనేటటువంటి గురువుని ఆశ్రయించమని చెప్తుంది. ఆ తోతాపురి మహారాజు మూడు వందల సంవత్సరాలు జీవించిన తర్వాత ఆయన ఏం చేస్తాడంటే ఆనంద మార్గ వ్యవస్థాపకులైనటువంటి మా గురుదేవులైనటువంటి ఆనందమూర్తి కలకత్తాలో తోతాపురి ఆయన్ని ఆశ్రయిస్తారు. తర్వాత మూడు వందల సంవత్సరాల తర్వాత ఆయనకి మోక్ష ప్ర మోక్షాన్ని ప్రసాదిస్తారు ఆనందమూర్తిజీ. కాబట్టి ఆయన సుభాష్ చంద్రబోస్ మేనమామ అనమాట. అంటే అప్పుడు తోతాపురి గారు కని మూడు వందల సంవత్సరాలు బ్రతికారు. ఇప్పుడు కూడా హిమాలయాల్లో ఎంతోమంది యోగులు రెండు వందల సంవత్సరాలు మూడు వందల సంవత్సరాలు బ్రతుకుతూనే ఉంటారన్నమాట. కాబట్టి ఇష్టదేవతోపాసన అనేటటువంటిది విక్షేప దోష నివృత్తి కోసమేనని చెప్పి ఆత్మజ్ఞానానికై శ్రోత్రియుడు బ్రహ్మ నిష్ఠుడు అయినటువంటి గురువుని ఆశ్రయించాలని చెప్పి ఉపనిషత్తులు చెప్పినటువంటి దాన్నే ఈ లీలలు అనేటటువంటివి బలపరుస్తాయన్నమాట. కాబట్టి ముముక్షువు అంటే మోక్షాన్ని కోరుకునేటటువంటి వాడు ఖచ్చితంగా సద్గురువుని ఆశ్రయించాలి. ఇది చాలా అత్య అత్యంత ఆవశ్యకమైనటువంటిది అని చెప్పి ఈ అధ్యాయం మనకు చెప్తుంది. అలాగే మానవ మాత్రుడైనటువంటి గురువుని ఆశ్రయించిన వారిని కూడా ఆ రూపంలో అనుగ్రహించి తరింపజేయాల్సినటువంటిది సద్గురువేనని చెప్పి క్రిందటి అధ్యాయంలో మనం చివరి లీల మనము చెప్పుకున్నాం. మరి శ్రీ సాయి ఏం చేస్తాడంటే సాయిబాబా తానే సకల సాధు స్వరూపిడిని, అలాగే భక్తులకు అనుభవించినటువంటి లీలలు ఎన్నో ఉన్నాయి. దాంతో ఇది ఈ అధ్యాయం పోల్చొచ్చు మనం. కాబట్టి శ్రీగురుడు స్వయంగా పురాణోక్తమైనటువంటి గురుసేవా వృత్తాంతాలను క్రిందటి అధ్యాయంలో మనకి చెప్పాడు. ఇప్పుడు కథ ప్రారంభమవుతుంది. సిద్ధమహాముని నామధారకుడికి చెబుతున్నాడు, నాయన మబ్బు వేసే ముందు ఏమవుతుంది, చల్లని గాలి వేస్తుంది. అలాగే గురు కథ వినడంలోనూ నీకు అది వినిపించడం వలన నాకు కూడా చాలా ప్రీతి కలుగుతుంది. కాబట్టి శ్రీ గురును భక్తుల పాలిట కామధేనువు కల్పవృక్షము అయినటువంటి శ్రీ గురు చరిత్రను నేను నీకు చెప్తున్నాను విను అన్నాడు. అప్పుడు శ్రీ గురుడు కృష్ణానదీ తీరంలో బిల్లవటి క్షేత్రాన్ని వెళ్ళాడు కదా, అక్కడ ఉన్నటువంటి మేడు చెట్టు దగ్గర కూర్చుని శాస్త్రోక్తంగా చాతుర్మాసం చేశాడు. అంటే నాలుగు నెలల దీక్ష చేశాడని వినగానే నామధారకుడు ఏం చేశాడు, నమస్కారం చేసి, స్వామి భగవంతుడైనటువంటి శ్రీగురుడు తపస్సు అనుష్ఠానం ఎందుకు చేశారండి బాబు? మామూలు మనలాంటి మానవులంటే చేస్తాం, ఆయన తపస్సు చేయాల్సిన అవసరం ఏంటి, ఆయన జపం చేయాల్సిన అవసరం ఏంటి, ఆయన అనుష్ఠానం చేయాల్సినటువంటి అవసరం ఏమిటి అని అడిగాడు. అందరికీ అన్నీ సమర్పించగలిగినటువంటి ఆయన భిక్ష చేసుకోవడం ఏమిటి అసలు? మనం అంటే భిక్ష చేసుకుంటాం, వాళ్ళని వీళ్ళని అడుక్కుంటాం. గురుదేవులు సాక్షాత్ బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపులు, ఆయన అడుక్కోవడం ఏమిటి అని అడిగాడు. అప్పుడు సిద్ధయోగి ఏం చెప్పాడు, నాయన భగవంతుడైనటువంటి శివుడు త్రిమూర్తి స్వరూపుడైనటువంటి దత్తాత్రేయుడు భిక్ష చేయలేదా చెప్పు.
మహాత్ములు తీర్థయాత్ర చేయడము, తపస్సు చేయడం కానీ భిక్షనెత్తడం ఇవన్నీ కూడా భక్తుల్ని ఉద్ధరించడానికి, అలాగే సాధకులకు సన్మార్గం తెలియజెప్పడానికి మాత్రమే చేస్తారు నాయన. అలాగే శ్రీ గురుడు కూడా, నృసింహ సరస్వతి స్వాముల వారు కూడా భిక్షావృత్తిని స్వీకరించారు. భక్తానుగ్రహార్థమే శ్రీ గురుడు కాలగతిలో మరుగున పడినటువంటి ఉత్తమ తీర్థాలన్నింటిలో తిరిగి ప్రకటనం చేయడానికి తీర్థయాత్రలు చేస్తారు. ఎందుకు చేస్తారండి గురువులు? ఎందుకు వాళ్ళకి తెలియదా? అంటే కాలం గతిలో కృతయుగం నుంచి కా మరుగులో పడిపోయింది, కాలగతిలో మరుగున పడిపోయినాయి ఏంటి కొన్ని క్షేత్రాలు. అలాంటి ఉత్తమ తీర్థాలు ఎక్కడ ఉన్నాయి అవి మళ్ళీ తెలియజెప్పడానికే గురుదేవులు తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. అలాగే భిక్షావృత్తిని ఎందుకు చేశారంటే భక్తానుగ్రహార్థమే శ్రీ గురుడు ఇదంతా కూడా చేస్తాడు, అహంకారం పోవాలి అని. కేవలం లౌకిక సుఖాలను మాత్రమే ఆశించేటటువంటి మూర్ఖులు, స్వార్థపరులు తమను ఆశ్రయించకుండా చూసుకోవడానికి ఆయన ఏం చేశారు, కొంతకాలం గుప్తంగా ఉన్నారనమాట. కానీ సూర్యుని తేజస్సు ఏమైనా ఆపుతామా మనం? ఇలా అడ్డ చేయి చేయి పెట్టి పరదా కట్టి సూర్యుని తేజస్సు ఆపలేం కదా. అలా కస్తూరి వాసన్ని దూరంగా మనం మూసేస్తే మన చేతికి పై చేతితో ఇలా కస్తూరిని ఒక ఆయన ఇలా కింద చేత కింద చేయి పెట్టించాడు, పెట్టించి పైన రాశాడు కస్తూరిని. రాస్తే కింద ఇక్కడ వాసన చూడమన్నాడు, బ్రహ్మాండంగా వచ్చింది. ఆ విధంగా కస్తూరి యొక్క వాసన ఎలా దాగి ఉండవో అలాగే శ్రీ గురుని యొక్క మహిమను కూడా ఒక రోజున ఏదో రోజున వెల్లడవుతుంది, వెల్లడయ్యింది. అక్కడేమవుతుంది, కరవీరపురంలో వేదశాస్త్ర పురాణ పారంగతుడైనటువంటి ఒక బ్రాహ్మడు ఉండేటటువంటి వాడు. అతడు కణ్వశాఖీయుడు అనమాట. మహాపండితుడైనటువంటి ఆయనకి ఒక కొడుకు పుట్టాడు. కానీ అతను చిన్నతనంలోనే తల్లిదండ్రులు అందరూ కూడా మరణించారు. కాబట్టి అతడు మందమతి కావడంతో చదువు ఏం ఎక్కట్లేదు, పాపం అన్నీ మర్చిపోతాడు అతను. మేనమామ ఏం చేశాడు, గ్రామస్తులతో కలిసి అతనికి ఏడవ సంవత్సరాల్లోనే ఉపనయనం చేశాడు. కానీ మతిమరుపు వల్ల అతడు ఏం చేశాడు, గాయత్రి మంత్రానుష్ఠానం కూడా చేయలేకపోతున్నాడు. ఉపనయనం చేసినటువంటి ఒక్క సంవత్సరానికే మేనమామ కూడా చనిపోయాడు. చనిపోతే అక్కడ పాపం అతను ఒక్కడే అనాథ అయిపోయాడు. అనాథ అయిపోయి భిక్ష చేసుకుంటున్నాడు. ఊళ్ళో వాళ్ళ జనమంతా అతను చూసి, ఒరే మందమతి, నువ్వు అంతటి మీ నాన్నేమో అంతటి మహాపండితుడు, పేరు చెడగొడుతున్నావు, నువ్వు ఎందులోనైనా సరే దూకి చావరా అని చెప్పారు. నీ జన్మ వ్యర్థం. విద్యావంతుడు వయస్సులో చిన్నవాడైనా సరే అతనిని ఎక్కడికి వెళ్ళినా సోదరుని వలె విద్య అతని వెంట ఉండి అతనికి కీర్తిని గౌరవాన్ని లభించేలా చేస్తుంది. ఇప్పుడు మన దగ్గర విద్య ఉంది, ఆ విద్యను ఎవరు దొంగిలించలేరు. మన తల్లిదండ్రులు చనిపోతారు, అందరూ అయిపోతారు, కానీ మనకున్నటువంటి విద్య అంటే చదువని కాదు, ఎవరి వృత్తిలో వాళ్ళకి ఆ నైపుణ్యం. అప్పుడు అదేం చేస్తుంది, మనకి తన మన సోదరులాగా మనకు కూడా వచ్చి మనకి కీర్తి ప్రతిష్టలు ఫుడ్డు పెడతాయన్నమాట.
కాబట్టి అతని శరీరంలో సర్వదేవతలు నివసిస్తారు, అటువంటి విద్యార్థి అతని వంటి మనిషి చరిత్ర శరీరంలో. కాబట్టి అతడు వయోవృద్ధులకు కూడా పూజనీయుడే. విద్య లేనటువంటి వాడు వయసులో పెద్దవాడైనా సరే అతన్ని ఎవరు కూడా ఆదరించరు. విద్య లేని నువ్వు పశువు కంటే హీనం అని హేళన చేసేవారు. అప్పుడు అతను ఆ కుర్రాడు పాపం బా బాధపడి ఏం చేశాడు, అయ్యా మీరు చెప్పింది నిజమే, కానీ నేనేమి చేస్తానండి, పూర్వజన్మలో నేను విద్యాదానం ఎవరికీ చేయలేదేమో కాబట్టి అందుకే నాకు ఈ దుస్థితి ఏర్పడింది. దయతో నాకు విద్య అలవడేందుకు ఏదైనా సరే ఉపాయం చెప్పండి మీరే అని చెప్పి ప్రాధేయపడేవాడు. అతనికి విద్య పోన్లేని కొంతమంది పండితులు చెప్పి విద్య జాలిపడి చెప్పి చెప్పి విసిగిపోయారు. వాళ్ళు కూడా వీడికి చదువు రావడం లేదు, వీడు మందమతి కదా. అప్పుడు ఆ బ్రాహ్మణులు, అరే నీకు ఇంకా జన్మలో విద్య రాదురా, నీకు నువ్వు భిక్ష చేసుకొని బతకడానికి కూడా పనికిరావు, నీ వలన నీ వంశమే భ్రష్టమైంది అని చెప్పేసి నిందించేవారు. ఆ పిల్లవాడు ఏం చేశాడు, తన దుస్థితికి నిస్పృహ చెంది ఇల్లు విడిచి బిల్లవటి చేరి కృష్ణానది తూర్పు దిక్కున ఉన్నటువంటి భువనేశ్వరీదేవిని సందర్శించి అక్కడ ప్రాయోపవేశం చేస్తాడు, చనిపోవడానికి ప్రారంభిస్తాడు. అలా మూడు రోజులు గడిచినా సరే గుడి తలుపులు వేసేసుకున్నాడు అనమాట, కాళిదాస్ టైప్లో చేసేసినా సరే ఆ తల్లి దర్శనం ఇవ్వకపోయేసరికి అతనికి పట్టరాని కోపం వచ్చి తన నాలుకను కోసేసి ఆమె పాదాల దగ్గర పెట్టేశాడు. కాబట్టి అమ్మా నువ్వు కూడా నన్ను అనుగ్రహించకపోతే రేపు నేను నా తలను నీకు సమ నరికేసుకొని నీకు సమర్పించేస్తాను, నీ ఎదుటనే నేను ప్రాణాలు విడిచేస్తాను అని చెప్పేసి చెప్పుకున్నాడు. అప్పుడు అమ్మవారికి జాలి కలిగింది. ఆ రోజు రాత్రి ఏం చేసింది దేవి, అతడి కల్లో కనిపించి, నాయనా ఆ నా మీద అలగొద్దు నువ్వు, కృష్ణానది పడమటి తీరాన ఉన్నటువంటి మేడు చెట్టు కింద తపస్సు చేసుకుంటున్నటువంటి ఒక సన్యాసి ఉన్నాడు, అతను సాక్షాత్తు పరమేశ్వరుడి అవతారం, అపార శక్తిమంతుడు, నీ కోరిక తీర్చగలడు అని చెప్పింది. అతడు వెంటనే నిద్రలేచి బయలుదేరి శ్రీ గురు నృసింహ సరస్వతి స్వాముల వారి దగ్గరికి వెళ్ళి దర్శించి సాష్టాంగ నమస్కారం చేశాడు. శ్రీ గురుడు ప్రసన్నుడే అతని శిరస్సు మీద తన చెయ్యిని పెట్టాడనమాట. చేసి పెట్టి ఆశీర్వదించాడు. అతనికి వెంటనే నాలుక రావడమే కాకుండా సకల విద్యలు కూడా సిద్ధించాయి. కాశీ మానస సరోవరం చేసి చేరి ఏమైంది, రాజహంసగా మారిపోయిందంట కాకి. ఒక కాకి మానస సరోవరంలో ఇలా మునిగితే అక్కడ రాజహంసగా మారిపోయింది. అలాగే పరశువేది ఇనప ముక్కల్ని మనం ఇలా ఐరన్ ఫైలింగ్స్ని ఇలా ముట్టుకుంటే స్పర్శతో ఇనుము ఏమవుతుంది, ఆ ఐరన్ ఫైలింగ్స్ అంతా కూడా ఇనుము బంగారం అయిపోతుంది. అలాగే శ్రీ గురుని యొక్క హస్త స్పర్శ వలన ఇలా చెయ్యి ఇలా ముట్టుకోగానే ఆ బ్రాహ్మణ కుమారుడు మహాజ్ఞాని అయిపోయాడు. శ్రీ గురుని వాసం వలన ఈ స్థలం ఆ స్థలం అంతా కూడా మహామహిమ కలిగినటువంటిది అయిపోయింది. శ్రీ గురుభ్యో నమః.